కానపల్లె గ్రామాన్ని ఒక్క సంవత్సరం కాలం లోపల జూన్ 4 ఎన్నికలు అయిపోయిన తర్వాత మాట ఇస్తా ఉన్నా కానపల్లె గ్రామస్తులకు, జూన్ 4 24 నుంచి జూన్ 4 25వ సంవత్సరం నాటికి సంవత్సరం కాలంలో ఈ ఊర్లో ఉండే మౌలికమైనటువంటి వసతులకు సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని సంపూర్ణంగా మెరుగుపరిచి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. త్రాగునీరు అయితే త్రాగునీరు, ఆ కాలువకు రక్షణ గోడ అయితే రక్షణ గోడ, కొన్ని చోట్ల వీధులలో కాలువలు అయితే కాలువలు, బడి అయితే బడి, గుడి అయితే గుడి, ఏదైతే అది ఈ గ్రామస్తులకు శ్మశానం అయితే శ్మశానం, క్రైస్తవులకు శ్మశానం అయితే శ్మశానం, ఏవి కావాలనో 24 జూన్ 4వ తారీఖు నుంచి 25 జూన్ 4వ తారీఖు నాటికి సంపూర్ణంగా ఈ ఊరును సస్యశ్యామలం చేయకపోతే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పేరు తిప్పి పెట్టుకోవచ్చు. దీన్ని బృందావనవనం చేసి తీర్థం. ఇది ఈ గ్రామస్తులకు ఓ ఎమ్మెల్యే అభ్యర్థిగా, ప్రజెంట్ ఎమ్మెల్యేగా మీకు నేను ఇస్తా ఉండే మాట.